Hi friends, welcome back to our channel. భారతదేశం అనేక ఆలయాల నిలయం అన్న విషయం తెలిసిందే. ప్రతి ఆలయంలోని గర్భగుడిలో మూల విరాట్టును రాయి లేదా ఏదైనా లోహంతో తయారు చేసి ప్రతిష్ఠ చేసి ఉంటారు. అయితే టెంపుల్ స్టేట్ అంటే దేవాలయాల రాష్ట్రంగా పేరుగాంచిన తమిళనాడులోని ఒక దేవాలయంలో మాత్రం మూల విరాట్టు విషపు స్వభావం కలిగిన రాళ్లతో మలచబడింది. అయితే వాటికి కొంత ఔషధ గుణాలు ఉన్నాయని చెబుతారు. అప్పట్లో వైద్యమే లేదని భావించే కుష్టు రోగానికి కూడా ఈ విగ్రహం నుంచి వచ్చే విభూది మందుగా పనిచేసేది. ఇక ఈ క్షేత్రాన్ని సందర్శించి ఒక ప్రత్యేక పూజ చేస్తే సంతానం కలుగుతుందని చెబుతారు. ఇందుకు సంబంధించిన వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. స్థల పురాణం ప్రకారం ప్రథమ గణాలకు అధిపతిని ఎవరిని చేయాలనే చర్చ కైలాసంలో జోరుగా జరుగుతోంది. చివరకు వినాయకుడు, కుమారస్వామిలో ఒకరు ఆ పదవికి అర్హులన్న విషయాన్ని అక్కడ ఉన్న పెద్దలు తేల్చుతారు. వారిద్దరికీ ఒక పోటీ పెట్టాలని నిర్ణయిస్తారు. దీని ప్రకారం ఎవరు భూమండలాన్ని మూడు సార్లు ముందుగా ప్రదక్షిణ చేసి కైలాసానికి వస్తారో వారినే విజేతగా ప్రకటించి ప్రమద గణాలకు అధిపతి చేయాలని భావిస్తారు. దీని ప్రకారం పోటీకి అటు వినాయకుడితో పాటు ఇటు కుమారస్వామి కూడా సిద్ధమవుతారు. కుమారస్వామి వెంటనే తన నెమలి వాహనంపై భూమండలం చుట్టూ చుట్టి రావడానికి బయలుదేరుతారు. అయితే గణపతి ఆకారం చాలా పెద్దది. ఇక అతని వాహనమైన ఎలుకతో పోలిస్తే చాలా నెమ్మదిగా ప్రయాణం చేస్తుంది. దీంతో గణపతి బాగా ఆలోచించి ఆది దంపతులైన తల్లిదండ్రులకు పూజ చేయడం, వారి చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఈ విశ్వంలోని ప్రతి పుణ్యక్షేత్రం దర్శించిన ఫలితం దక్కుతుందని భావిస్తారు. ఆ పార్వతీ పరమేశ్వరుల చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేస్తారు. అందువల్ల కుమారస్వామి ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా మొదట వినాయకుడే కనబడతాడు. చివరికి కైలాసం చేరుకున్నాక అక్కడ కూడా తన కంటే వినాయకుడే ఉంటారు. దీంతో తాను పందెంలో ఓడిపోయానని భావించి కొంత కినుకు వహిస్తాడు. అలాగే ప్రస్తుతం పళని క్షేత్రం ఉన్న పర్వత శిఖరం పైకి చేరుకుని ఒంటరిగా కూర్చుండిపోతాడు. దీంతో ఆయన తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులు అక్కడకు చేరుకుని కుమారస్వామిని బుజ్జగించడం మొదలు పెడతారు. ఈ క్రమంలో ఈ విశ్వంలోని అన్ని జ్ఞానాలకు నీవే అధిపతివి అని చెబుతూ జ్ఞానఫలాన్ని అందజేస్తారట. అందువల్లే ఈ ప్రదేశం ఫలని అయింది. తమిళంలో నీ అంటే నీవు, ఫలం అంటే ఫలము అని అర్థం. ఆ రెండింటి కలబోత ఫలితంగా ఈ ప్రదేశానికి ఫలని అని పేరు వచ్చినట్లు చెబుతారు. అంతేకాకుండా ఈ క్షేత్రాన్ని సందర్శిస్తే జ్ఞానం పెరుగుతుందని కూడా శివుడు వరం ప్రసాదిస్తాడు. అందువల్ల ఈ క్షేత్రాన్ని ఎక్కువ మంది సందర్శిస్తూ ఉంటారు. ఇక సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో జరిగే కావిడి ఉత్సవం ఇక్కడే మొదట ప్రారంభమైంది. ఇందుకు సంబంధించి స్థానికులు, పూజారులు చెబుతూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.